నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొళాయి నీళ్ళు వస్తేనేమో ఒకటే అవసరానికి మించి వస్తూ ఉంటాయి, రాకపోతేనేమో అసలు అవసరానికి కూడా ఉండవన్నమాట వాడుకోవటానికి. ముందు రోజు ఈ రోజు కొళాయి నీళ్ళు అయితే రాలేదు. ఇక పొద్దున్న నుంచి అన్ని పనులు కూడా ఆగిపోయినాయి. బియ్యం కడగటానికి కూడా ఫిల్టర్ నీళ్ళే వాడుకోవాల్సి వచ్చింది. ఉదయం కూడా గిన్నెలు తోమలేదు. మా ఆయన కోళ్ళపారం నుంచి 3 గంటలకేమో వచ్చిండు. ఇంకా ఆ టైంకి సంపులో నుంచి నీళ్ళైతే తోడిపించుకుంటున్నా. సంపులో కూడా నీళ్లు కిందికి పోయినాయి, వంగి తోడుకోవటానికి రాదు. తాడుగట్ట అయితే తోడుకుందాం అనుకున్నా, కానీ నా అదృష్టం కొద్దీ ఆయన వచ్చేసిండు. ఇక అత్తమ్మ వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళిర్రు, సాయంత్రం వస్తారు. సంపు మీద అది డోర్ మూసేది మొన్న మొన్ననే పెట్టించారు, కానీ మొత్తం పక్కకు జరిగింది. పిల్లలు యువతలకి గనుక వచ్చిర్రంటే ఒక భయం ఉంటది. ఇక దాని మీదకి ఉరికిర్రంటే అది ఏడ పక్కకు జరుగుతుందో అన్నట్టు కొంచెం భయం అవుతుంది. అందుకే వాళ్ళు యువతలకు వచ్చిర్రంటే ఇక ఊకే చూసుకుంటూ ఉంటా. నీళ్లు లేకనే ఏడు పని ఆడ వదిలేసినా, లేకపోతే ఈ పాటికి పనంతా అయిపోయేది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసరికి పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిర్రు. మా పెద్దోనికి రోజు హోంవర్క్ ఇయ్యలేదంట, ఇంకా ఆడుకుంటున్నాడు వాడు. వాడిని కొద్దిసేపు వదిలేసినామంటే ఇక మళ్ళా కంటికి కనిపించడు, ఏ గల్లీలో పోయి తిరుగుతాడో తెలియదు. సర్లే ఆడుకొని అని ఒక్కరోజు అది వదిలేసినామంటే ఇంకా రోజు అదే అలవాటు అవుతుంది. మా చిన్నోడేమో తినిపిస్తా అంటేనేమో తినడు, వాడిది వాడు తిన్నాడంటేనేమో ఒక్క దగ్గర కూర్చొని తినడు. ఇక ఇల్లు మొత్తం సల్తాడు. గంట గంటకి ఇల్లు ఊడ్చినా సరే మా ఇల్లు నీట్గా అనిపించదబ్బా. ఇంకా వాడు వేసినవి అన్నీ తీసేసి మళ్ళీ ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నా. చాలామంది వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారు కదా, అది వచ్చేసి యూట్యూబ్ అప్డేటే, మనం పెట్టిందేం కాదు. అయితే వీడియో చూస్తున్నప్పుడు మనకు పైన సెట్టింగ్స్ అయితే ఉంటుంది కదా, అది ఓపెన్ చేస్తే ఆడియో ట్రాక్ అని ఉంటుంది. అది ఆడియో ట్రాక్ వచ్చేసి మనకు తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ నుంచి తెలుగులో పెట్టుకున్నామంటే ఇంకా మన వాయిస్ వస్తుంది అనమాట. చాలామంది ఇట్లా బాగాలేదు మీరే మాట్లాడండి అంటున్నారు కదా, అందుకోసం అని చెప్తున్నా. అది మనం మాట్లాడింది కాదు. నేను కూడా నా వీడియోని ఇంగ్లీష్లో విన్నాను, అసలు ఏం అర్థం కాదు. అయినా మనకు అంత ఇంగ్లీష్ వచ్చింటే బాగుండేదిలేండి, మనది తెలుగు మీడియం. ఈరోజైతే నేను బోండాలు చేస్తున్నాను. ఇక బోండాల కోసం ఒక ఉల్లిగడ్డని 4-5 పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకటి చాపింగ్ బోర్డ్ అయితే తీసుకోవాలబ్బా, ఇంతకుముందు ఉండేది కానీ అసలు అది కనిపిస్తలేదు, మరి ఏడబెట్టినో ఏడబడ్డదో. అది కూడా నేను కొన్నదేం కాదు, పోయినసారి దసరాకి మామ్నార్లో షాపింగ్ చేస్తే మాకు చాపింగ్ బోర్డ్ అయితే ఫ్రీగా వచ్చిందనమాట. మైదా పిండి అయితే ఇంట్లోనే ఉంది, మొన్న సరుకులు తెప్పించుకున్నాను కదా. ముందైతే పిండి నానబెట్టేసుకొని కొంచెం సేపు వదిలేసి మిగతా పనులన్నీ అయితే చేసుకుందాం. అంతవరకు పిండి కొంచెం నానుద్ది కదా. బయట చేసే బోండాలు అయితే పుల్లగా ఉంటాయి కదా, మనం బోండాలు చేసుకోవాలి అంటే కాస్త ముందుగానే నానబెట్టుకోవాలి. అంతేకాకుండా పెరుగు వేయాలి కదా, అది పుల్లటి పెరుగు వేస్తే కనుక మనకు బోండాలు అనేవి పుల్ల పుల్లగా ఉంటాయి. ఇవి మనము మైదా పిండితోనే కాదు, దోశ పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా మంది ఆడవాళ్లకు కొంచెం పని చేసినా సరే మస్తు అలసటగా అనిపిస్తుంది కదా. దానికోసం నేను కొన్ని టిప్స్ అయితే చెప్తా. మీకే కాదు, అందులో నేను కూడా ఉన్నా. కొంచెం పని చేస్తే చాలు, ఇంకా ఏ పని ఏ బుద్ధి కాకుండా మన బాడీ మొత్తం మొండికేస్తుంది అనమాట. వద్దురా బాబు ఈ పని మనకు అని. శరీరం అలసిపోయినట్టుగా అయ్యి శారీరకంగాను అలాగే మానసికంగాను మనం మస్తు అలసిపోతాము. కొంతమంది టైం చాలా విలువైనది, దాన్ని వేస్ట్ చేయకూడదు అనేసి కంటిన్యూగా పనిచేస్తూ ఉంటారు. సమయానికి విలువ ఇవ్వటం కరెక్టే, కాకపోతే మనల్ని మనం కూడా చూసుకోవాలి కదా. టైం వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు అన్నట్టు అన్ని పనులు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఖాళీ లేకుండా ఏదో ఒక పని చేయటం వల్ల అలసిపోతారు. కానీ మనము నిద్రకు కూడా టైం ఇవ్వాలి కదా. మనము ఒకే విధంగా పని చేయటం వల్ల మన శరీరం కానీ మన మైండ్ కానీ మొత్తం స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. అప్పుడే మనము కొంచెం పనికి కూడా విరామం ఇవ్వాలని అర్థం చేసుకోవాలి. కొంత టైంని నిద్రకి కూడా కేటాయించాలి. అప్పుడే అలసట అనేది బాగా ఉండదు మనకు. ఒకరోజు మీరే చూసుకోండి, కంటి నిండా నిద్రపోయిన రోజు ఎంత హుషారుగా ఉంటామో, అసలు నిద్ర పోకుండా ఉన్న రోజు ఎట్లుంటామో మీరే చూసుకోండి. అంతెందుకు, నిన్న నైటు మా చిన్నోడు కొంచెం సతాయించిండనమాట, సరిగ్గా నిద్ర పోనివ్వలేదు. నాకు నిద్ర పట్టక 12, 1 వరకు నుసులుతూనే ఉన్నా. అంటే రైట్ లెగ్ అనేది బాగా గుంజిందనమాట. దానివల్ల ఇక నిద్ర పట్టలేదు నాకు. పట్టక పట్టక 1 గంటకేమో నిద్ర పట్టింది. 2, 2:30కి మా చిన్నోడు లేపిండు. ఇక మళ్ళీ వాడిగా బాగా ఏడుస్తుండు, ఏం చెప్పినా ఇంటలేడనమాట. ఇంకా మా అత్తమ్మ వచ్చి తోలుకపోయి మా అత్తమ్మతోనే పడుకోబెట్టుకున్నది. నాకేంటంటే ఒక్కసారి నిద్ర కనుక డిస్టర్బ్ చేసిర్రు అనుకోండి, ఇంకా మళ్ళీ నిద్ర పట్టడానికి చాలా టైం పడుతుంది. 2:30కు అలాగా మళ్ళీ లేచినానంటే మళ్ళీ పడుకునేసరికి 3:30 అయ్యింది. ఇంకా ఉదయం కూడా తొందర లేవలేకపోయినా లేచేసరికి 6 అయ్యింది. ఇంకా నాకైతే నా ముఖం వాసినట్టుగా, కళ్ళు ఉబ్బినట్టుగా, నాది నాకు మొత్తం స్ట్రెస్గా అనిపించింది. అసలైతే అంగన్వాడికి పోయేది ఉండే, ఇంకా అంగన్వాడికి కూడా పోబుద్ది కాలేదు. తిని చేసి 10:30కేమో పడుకున్నాను. ఇంకో గిన్నెలు కూడా తోమలేదు, అట్లనే ఉన్నాయి. 10:30కేమో పడుకొని మెల్లిగా 3కి లేచిన. అప్పుడు నా ముఖం మొత్తం మంచిగా అయ్యి నా బాడీ మొత్తం ఫ్రీగా అయింది. కంటి నిండా నిద్ర లేకపోతే ఇట్లుంటది పరిస్థితి. నేనేమో ఎప్పటి బట్టలు అప్పుడు ఉతుక్కుందామని రోజు ఉతుకుతున్నా. ఇంకా మధ్యలో ఈ కొళాయి నీళ్ళు రాకుండా గ్యాప్ ఇచ్చింది కదా, ఇక మళ్ళీ నా పని అవుతుంది. ఇక మళ్ళా బట్టలు జమ అవుతాయి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు గిన్నెలు తోమటానికి కానీ బట్టలు పిండటానికి కానీ మస్తు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎన్ని మంత్స్ అని అడుగుతురు కదా, ఇప్పుడు 6 పడ్డాయి. ఇంకెంత ఒక 4 మంత్స్ లేకుంటే 3.5 మంత్స్లలో మన పాప లేకుంటే బాబు వచ్చేస్తాడనమాట. అలసట దూరం అవ్వటానికి ఇంకొక టిప్ ఏంటంటే, కొంతమంది ఒంటరిగా ఉండనికే ఇష్టపడుతుంటారు. ఇంకా ఒంటరిగా ఉన్నామంటే ఫోన్ ఎక్కువగా వాడుతుంటాము. ఫోన్ ఎక్కువ వాడితే కూడా మనకు ఏదో ఒక రోజు సడన్గా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. నిజానికి ఆ ఫోన్ వల్ల కూడా మనకు మస్తు స్ట్రెస్ అబ్బా. అంతేకాదు పడుకొని ఫోన్ చూస్తారు కదా, అట్లా చూసి చూసి మెడలు గుంజటం, ఒక్కసారి అట్లా మెడలు గుంజుడు స్టార్ట్ అయిందంటే ఇంకా అది తగ్గటం కష్టం. అంతెందుకు, రోజు ఎడిటింగ్లని, కంటెంట్ అని నా పరిస్థితి కూడా కొంచెం అట్లనే ఉంది. ఇంతకుముందు నాకు బేబీ మూమెంట్స్ అంత తెలిసేవి కాదు, కానీ ఇప్పుడు మంచిగా తెలుస్తున్నాయి. అంతేకాకుండా నాకు ఇంతకు ముందు ప్రెగ్నెన్సీలలో అయితే లెఫ్ట్ సైడే తెలుస్తుండే, ఇప్పుడు ఎక్కువగా రైట్ సైడ్ తెలుస్తున్నాయి. వీటి వల్ల ఏం యూజ్ ఉండదు, కానీ కొంతమంది అడుగుతారనమాట కామెంట్లలో, అందుకే చెప్తున్నా. ఇంకోటి, మనకు ఒత్తిడి పెరగనికే, మనకు బాగా అలసటగా అనిపించనికే ప్రధాన కారణం ఆలోచనలు. మొదట నిజంగా మనం అనవసరమైన వాటికి ఆలోచించటం వదిలేసినాం అనుకోండి, మస్తు ఫ్రీగా ఉండొచ్చు. మనము అవసరమైన ఏమో పక్కన పెట్టేస్తాం, అనవసరమైన ఏమో ఆలోచించుకుంటా కూర్చుంటాం. వాటి వల్ల కూడా మనకు బాగా అలసటగా అనిపిస్తుంది. కాబట్టి మనము ఆలోచించటం మానేస్తే బాగుంటుంది. అవసరమైనవి ఆలోచించటం తప్పు కాదు, అనవసరమైనవి కూడా ఆలోచించటం మాత్రం వేస్ట్ అన్నమాట. ప్రస్తుతం అయితే నేను ఉదయం టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వంట చేసేసి మా పెద్దోన్ని స్కూల్కి పంపించేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, బ్లడ్ టెస్ట్ ఇట్లా చేయించుకునేది ఉంది. నేను వాయిస్ ఇచ్చేలోపు ఎక్కడ 102 బండి వస్తుంది కదా మనకి, అది వస్తుందేమోనని కొద్దిగా టెన్షను. అందుకే అక్కడక్కడ అయితే మ్యూజిక్ యాడ్ చేస్తా. నిజంగా ఒకటి విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇది బాగుందబ్బా. అదే ఏంటంటే మనకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటానికి వాళ్ళే బండిలో తీసుకెళ్ళటము, వాళ్ళే వచ్చి డ్రాప్ చేయటము, ఇదంతా బాగుంది. మనకు విలేజ్లో అప్పటికప్పుడు వెళ్ళటానికి బస్సులు, ఆటోలు ఇట్లా ఏమీ ఉండవు కాబట్టి ఈ సౌకర్యం అనేది నిజంగా బాగుంది. ఇంకా ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నా. టీ పెట్టుకోను తాగను అంటావు, మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటావు అనుకుంటుర్రు కదా. అదేంటో అబ్బా, టీ తాగకుండా అస్సలు ఉండలేను. అంతేకాకుండా మధ్యాహ్నం బాగా పడుకొని లేచినా కదా, టీ తాగితే కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతా. ఒక సైడ్ నేను టీ పెట్టుకొని ఇంకొక సైడ్ పిల్లలకి పాలు గరం పెట్టిన. మా పెద్దోడైతే తిరగనికే పోయిండు, ఇంకా ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒక్కోసారి అయితే ఇక వాళ్ళ డాడీ వచ్చి తోలుకరావాలి. నేనైతే పిల్లల్ని అస్సలు పంపించను. మా ఆయన పిల్లలతో ఉన్నాడు కదా అని నేను స్నానానికి వెళ్ళినా. నేను వచ్చే వరకు మా చిన్నోడు ఒక్కడు ఉన్నాడు, మా పెద్దోడు జంపు. ఇక కాసేపు బయట ప్రశాంతంగా కూర్చుంటా. మా చిన్నోనికైతే పాలు పోసిన, వాడు బిస్కెట్స్ తింటున్నాడు. ఎవరైనా కానీ మా ఇంటికి వచ్చినా సరే, లేకుంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా సరే, వాళ్ళు ఎవరో మనకు తెలియకున్నా సరే మా చిన్నోడు మాత్రం వాళ్ళని చూసుకుంటూ ఉరుకుతాడు. ఇక వాళ్ళు మనోళ్ళు కాకపోయినా సరే తాత, అమ్మమ్మ, నానమ్మ అనుకుంటే ఇక వాళ్ళ ఇంటనే తిరుగుతాడు. కొంతమంది పిల్లలు తెలియని వాళ్ళు వస్తే కనుక దూరం దూరం జరుగుతుంటారు కదా, దగ్గరికి పోరు కదా. కానీ మా చిన్నోడు మాత్రం డిఫరెంట్. ఎవరు వచ్చినా సరే వాళ్ళు తెలియకున్నా సరే వరుసలు కలిపేసుకొని వాళ్ళ ఇంటనే తిరుగుతాడు. ఇంకా బోండాలు చేద్దామని చట్నీ అయితే చేస్తున్నాను. ఈ పాటికి అయిపోయేది, కాకపోతే చిన్న లెక్క ఉండే. అంటే ఏవైనా కొన్ని పనులకి మేము అందరం పొత్తుగూడి చేసుకుంటాం అన్నమాట. అంటే ఇప్పుడు బాలమ్మని ఇట్లా పండుగ చేసినాం అనుకోండి, ఫస్ట్ పండుగ చేసేసి మొత్తం ఖర్చు ఎంత అయింది అని చూసుకొని ఇంకా దాన్ని సరి సమానం చేసుకొని అందరం పంచుకుంటాము. అట్లనే ఇప్పుడు కూడా ఒక చిన్న లెక్క ఉండే అనమాట. ఇంకా అందుకోసం అది చేసుకుంటా లేట్ అయ్యింది. మొత్తం నలుగురం అయితే పంచుకుంటాము. మా మామ ప్లేస్లో ఇక మా ఆయన కడతాడు, ఇంకా ముగ్గురు మామలు. సరిగ్గా నిద్ర లేదు అన్న కదా, అందుకే ఈరోజు సరిగ్గా తిండి కూడా లేదు, అందుకే బోండాలు అయితే చేసుకుంటున్నాను. బోండాలలో అయితే ఇప్పుడు మైదా పిండి, పెరుగు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే తగినంత ఉప్పు, అలాగే సోడా కూడా వేసుకోవాలి. సోడా ఎక్కువ వేసుకుంటే నూనె అనేది ఎక్కువ పీల్చుకుంటుందంట, అందుకే కొంచెం మనం చూసుకొని వేసుకోవాలి. అలాగని సోడా వేయకుండా చేసుకుంటేనేమో మనకు బోండాలు అనేవి పొంగవు. ఇంతకుముందు పిండి తడుపుకున్నప్పుడు సోడా అయితే లేకుండే, మా ఆయన వచ్చిన తర్వాత షాప్ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇంకా చట్నీ అయితే మిక్సీకి వేసుకుందాం. ఇంకా చట్నీలోకి అయితే పచ్చిమిరపకాయలు, పల్లీలు, పుట్నాలు, తగినంత ఉప్పు, అలాగే కాస్త జీలకర్ర అయితే తీసుకుంటాను. ఆల్రెడీ మనం బోండాలలో అయితే ఉప్పు వేసుకుంటాం కదా, కాబట్టి చట్నీలో వేసుకునేటప్పుడు చూసి వేసుకోవాలి. ప్రస్తుతానికైతే నేను పోపు ఏం పెట్టుకోవట్లేదు. పోపు పెట్టుకుంటే కనుక ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. బోండాలు వేసుకునేటప్పుడు మనం కొంచెం కొంచెం పిండితోనే వేసుకోవాలి, అవే పొంగుతాయి. మరీ ఎక్కువ పిండి వేసుకుంటే కూడా లోపల అనేది ఉడకకుండా బాగా పిండి పిండిగా వస్తుంది. లోపల మొత్తం పిండి పిండి కాకుండా కొంచెం గ్యాపులు గ్యాపులు వస్తేనే బోండాల టేస్ట్ అనేది బాగుంటుంది. అవునండి, అలసటగా ఫీల్ అయ్యే వాళ్ళకి ఇంకొక టిప్ చెప్తాను. మనకు ఏదో ఒక దాని మీద ఇష్టం ఉంటుంది కదా, అంటే కొందరికి డ్యాన్స్ చేయడం, కొందరికి డ్రాయింగ్ వేయడం, కొందరికేమో గేమ్స్ ఆడటం, కానీ కొంతమందికేమో మొక్కల దగ్గర ఉండటం, ఇట్లా ఇష్టం ఉంటుంది కదా. రోజులో కొంచెం సమయమైనా వాటికి ఇవ్వాలి. బాగా అలసటగా అనిపించినప్పుడు అట్లాంటి పనులు గిట్లా చేసినాం అనుకోండి, మనకు అలసట అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఇష్టమైన పనిని మనం కష్టంగా ఫీల్ అవ్వం కదా, కాబట్టి ఇష్టమైన పనులు చేసినాం అనుకోండి అలసట అనేది దూరం అవుతుంది. కాబట్టి ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇంకోటేమో ప్రయాణము, ఇది అందరికీ వర్తించదు. అంటే కొంతమంది ఏమో ప్రయాణం చేస్తే బాగా ఎంజాయ్గా ఫీల్ అవుతారు, కొంతమంది ఏమో బాగా అలసటగా ఫీల్ అవుతారు. మనం మనకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళటం కానీ, లేదంటే చిన్నప్పుడు ఎప్పుడో చూసినవి మళ్ళీ ఇప్పుడు చూడటం కానీ, లేదంటే ఫ్రెండ్స్ని కలవటం కానీ, వాళ్ళతోని మనం చిలిపి పనులు చేసి ఉంటాం కదా అవన్నీ గుర్తు చేసుకొని నవ్వటం కానీ, ఇట్లాంటివి చేసినాం అనుకోండి అలసట అనేదే ఉండదు. నాకు తెలిసినంత వరకు పెళ్ళైన వాళ్ళకి ఇవన్నీ కుదరకపోవచ్చు. అంటే మనకు ఇంటి బాధ్యత ఉంటుంది కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు బయటికి వెళ్ళటము, ఫ్రెండ్స్ని కలవటము, ఇవన్నీ మనకి ఇప్పుడు కుదరవు. బోండాలు చూసిరా అసలు ఎంత మంచిగా అయినాయో. చించి చూపిద్దామంటే కాలుతున్నాయి. మనకి లోపల ఇట్లా మొత్తం పిండే కాకుండా ఇట్లా గ్యాప్ వస్తేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మా ఫ్రెండ్స్ కూడా నా వీడియోస్ చూస్తారు కదా, నేను వంటలు చేస్తుంటే వాళ్ళు షాక్ అవుతారు. అంటే ఒకప్పుడు చిన్న చిన్న వంటలు కూడా వాళ్ళే నేర్పిస్తుండే నాకు, అలాంటిది ఇప్పుడు నాకు రాని వంటలు కూడా నువ్వు చేస్తున్నావే అంటారు. ఇంతకీ బోండాలు ఎట్లా చేసినావు చెప్పుర్రి.
ఇక బయట కూర్చొని అయితే తింటున్నాము. మాకు ఎక్కువగా వాతావరణం కూల్ ఉందంటే కనుక బయట కూర్చొని తినటానికే ఇష్టపడతాము. చల్లటి గాలి వీస్తుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట బయట కూర్చొని తింటుంటే. మా చిన్నోడేమో మా అత్తమ్మల ఇంట్లోనే ఉన్నాడు. మా పెద్దోడు వండుకునిండే, బలవంతంగా లేపి తినిపిస్తున్నా. బాగా తిరిగి తిరిగి వచ్చిండు కదా, ఇక రాగానే తొందరగా నిద్రపోయిండు. ఇక తప్పక ఫోన్ ఇచ్చి మరీ తినిపిస్తున్నా. ఇట్లా కాసేపు మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకుంటా కూడా కూర్చున్నాం అనుకోండి, మనకు అలసటగా అనిపించదు. ఇంట్లో ఎంత వర్క్ చేసుకొని అలసిపోయినా సరే కాసేపు ఇట్లా మాట్లాడుకున్నాం అనుకోండి, మస్తు ఫ్రీగా ఫీల్ అవుతాం. ఆడవాళ్ళకి ఉండే వీక్నెసే అదనమాట. ఎంత అలసిపోయినా కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు, ఇంకా అలసట మొత్తం మర్చిపోతాం. బయట అయితే మస్తు గాలి పెడుతుంది. ఇంత మంచి గాలిని చూస్తే బయటనే వండుకోవాలనిపిస్తుంది, కానీ దోమలు మాత్రం చాలా ఉన్నాయి. దోమలను కొంతమంది ఊళ్ళలో గుడ్డిగలు అంటారు, తెలుసా మీకు? మొదట్లో గుడ్డిగలు కరుస్తున్నాయి అంటే ఏందో నాకు అర్థమయ్యేది కాదు, తర్వాత తర్వాత అర్థమయ్యింది. మా పెద్దోన్ని ఎంత లేపినా లేవ్వలేదు. ఫోన్ ఇస్తా లేవురా తిందు అనగానే మంచిగా లేచి కూర్చున్నాడు. చట్నీ అయితే సూపర్ అయింది. చట్నీలో కొద్దిగా మిరపొడి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అంతేకాకుండా ఆనియన్స్ కూడా కట్ చేసుకునేది ఉండే, ఉల్లిగడ్డ కట్ చేసుకోవటం మర్చిపోయినా. ఇవి వచ్చేసి రేషన్ బియ్యము, అంటే నాకు అంగన్వాడీలో ఇచ్చిర్రు ఇవి. ఇవి అయితే ఇప్పుడు నానబెట్టుకుంటున్నాను. ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. బియ్యం అయితే ఒకసారి బాగా కడిగేసి ఇంకా నానబెట్టుకుందాము. రేషన్ కార్డులో మా ఆయన ఒక్కడే ఉన్నాడు, నేను మా పిల్లలు లేము. ఇప్పుడైతే రేషన్ కార్డులు వస్తున్నాయి అంటున్నారు కదా, మరి ఎప్పుడు వస్తుందో ఏమో. నీళ్లు బయట ఉంటాయి, ఊకే మనకు అవసరం పడ్డప్పుడల్లా ఇంట్లోకి బయటికి తిరగాల్సి వస్తుంది. ఇంట్లో పెడితేనేమో మా చిన్నోడు కింద పోస్తాడు, మొత్తం బురద బురద చేస్తారు. నాకైతే ఇంట్లో నీళ్లు పడ్డాయి అంటే చాలు చిరాకు వస్తుంది. ఈ బియ్యంలలో కడుగుతున్నప్పుడు కొన్ని ఇలాంటివి కనిపిస్తున్నాయి కదా, వీటి మీద కొన్ని యూట్యూబ్లో వీడియోస్ కూడా వచ్చినాయి, చూడలేదు కానీ తమ్నేల్స్ చూసిన. ఇవి ఫస్ట్లోనేమో గట్టిగా ఉంటాయి, మనం నానబెట్టి మార్నింగ్ చూసినాం అనుకోండి మెత్తగా మనకు బొంగులు విరిగిపోయినట్టుగా విరిగిపోతాయి. ఇక రేపు ఉదయానికి కూడా ఇప్పుడే బియ్యం అయితే ఏరి పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవంగానే తొందరగా బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టుకోవచ్చు. కొద్దిగా టైం అనేది మనకు సేవ్ అవుతుంది కదా, అందుకన్నమాట. వీలుంటే కూరగాయలు కూడా కట్ చేసి పెట్టుకుంటా. మా చిన్నోడైతే మా అత్తమ్మోళ్ళ ఇంట్లోనే వండుకున్నాడు, ఏం చేస్తుండో చూద్దామని పోతున్నా.
తిన్నాడా అత్తమ్మ?
తిన్నా.
వీడు తిన్నాడా? గుండు తిన్నావా?
లేడు గుండు, లేడు గుండు.
బాయ్ గుండు.
బాయ్.
లేడు గుండు.
వస్తాడా?
రాడిడా? ఏ లేడు గుండు. గుండు.
బజ్కో గుండు, బాబాయ్ తను బజ్కో.
ఏ పోతాయరా?
వాళ్ళ తాత ఫోన్లో ఏదో మ్యాటర్ చదువుతున్నాడు. ఆయన చదువుతా ఉంటే ఆడు పట్లు అరుస్తున్నాడు.
వినిపించింది అవతలకి ఇంతసేపు.
ఇంకో ఫోన్ ఉంటే మంచిగా వీడియో తీస్తుంది, ఇంకో ఫోన్ లేకుండా.
నేను రాను పో, నేను నిన్నే బజ్జుకుంటా. రాను. దా, బజ్జుకుందా. Bye bye. ఉరుకు, డాడీ ఏం చేస్తాను చూడుపో. ఉరుకు. ఎందుకు? పో పో పో. ఉరుకొద్దా? బాయ్, నేను తలపెట్టుకుంటా పోయి. నేను బొండా తిన్నా, నేను బోండా తిన్నా, బోండాలు తిన్నా నేను. నీకు లేదు, నీకు లేదు. ఒకవేళ నేను పోకపోతే గిట్లా ఇక ఆడనే మంచిగా వండుకుంటాడు, పొద్దున్న లేచి వస్తాడు. ఇంకా ఇదండి ఈ రోజటి వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. ఏవండోయ్, లైక్ ఇవ్వటం మర్చిపోకండి.